మన తండ్రిని దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో light of Bible channel నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి గడిచిన లెంట్లోని 34 ఉపవాస ప్రార్థనా కూడికలు విజయవంతం చేసిన ఆ పరలోక దేవునికి, యేసుక్రీస్తు పవిత్ర శుభనామానికి మరి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి 40 దినాల శ్రమలకాల ధ్యాన సమయం, సంపూర్ణత దిశగా విశ్వాస ప్రయాణం. మరి 34 ఉపవాస ప్రార్థన కూడికల విజయానికి మరి సేవ పరిచర్య దారి తీయగలిగిందంటే దేవుని కృప, తర్వాత మీ ఆదరాభిమానం, మీ ప్రోత్సాహం, మీ ఆసక్తి, మీ శ్రద్ధ. మరి దీని నిమిత్తం కూడా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేడు యేసుక్రీస్తు యొక్క కృప ద్వారా లెంట్లోని 35వ ఉపవాస ప్రార్థనా కూడికలో ప్రవేశించి ఉండడమే కాదు, అంతేకాకుండా మరి పరిశుద్ధ వారం 40 దినాల శ్రమల కాల ధ్యాన సమయంలో పరిశుద్ధ వారం అనేది చాలా ముఖ్యమైనది, చాలా ప్రధానమైంది, శ్రేష్టమైంది. దేవునికి ఇంకా దగ్గరగా రాబోతున్నటువంటి సమయం అన్నమాట. మరి ఇదే పరిశుద్ధ వారంలో మనం శుభ శుక్రవారం చాలా భక్తి శ్రద్ధలతో, ఆసక్తితో మరి యేసుక్రీస్తుని సొంతం చేసుకునేటట్టు మరి ఆయనకి రీచ్ అవ్వగలుగుతాం. మరి యేసుక్రీస్తు ప్రభువారు సిలువ విజయం ఆ రోజు పొందుకున్నారు కదా. మరి 40 దినాలు శనివారంతో సంపూర్తి కాబోతున్నాయి. ఇప్పటి వరకు మనం చేసిన ఉపవాస ప్రార్థన ఫలితం మరి తొందరలోనే మనము పొందుకోబోతున్నాం. Praise the Lord Vijay, God bless you and your family. ఇప్పటి వరకు చాలా ఇంట్రెస్ట్ చూపించాడు మిడిల్లో కనెక్ట్ అయినప్పటికీ కూడా.
ఎస్, ఆ విధంగా ఆసక్తి కనపరిచిన ప్రతి ఒక్కరికి కూడా మరి మానక దేవుని స్తుతిస్తూ ఈ లెంట్ ప్రేయర్స్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి భక్తిని దేవుడు మెచ్చుకోక మానడు. దానికి తగిన ప్రతిఫలం పొందుకోకుండా ఎవరూ ఉండరు. సో మీరు ఆ విధంగా విత్తిన సమయానికి ఖచ్చితంగా తగిన పంట అనేది కోయక మానరు. తప్పక ఆశీర్వాద ఫలం అనేది మీకు మీ కుటుంబాలకి ఉంటుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఈరోజు లెంట్లోని 35వ ఉపవాస ప్రార్థన కూడిక విజయవంతం చేసుకోవడానికి మరి పరిశుద్ధ వారంలో అడుగుపెట్టి ఇంకా ఇంకా సంపూర్ణ పరిశుద్ధత ఆయన ద్వారా పొందుకోవడానికి, ఎందుకంటే ఆయన సిలువలో ఆయన రక్తము చిందించకుండా శుభ శుక్రవారాన్న మరి మనల్ని పరిశుద్ధంగా తీర్చడం జరిగేది కాదు. మరి ఆ విధమైన పరిశుద్ధతని మనం పొందుకోబోతున్నాం ఈ వారంలో, పరిశుద్ధ వారం. ఈ పరిశుద్ధ వారాన్ని ఇంకా శ్రద్ధగా, ఇంకా విలువైందిగా, ఇంకా శ్రేష్టమైనదిగా మనము మరి అనుసరించిన యెడల మన ఆశీర్వాదం మరి నిశ్చయం అవుతుంది తప్ప ఆశీర్వాదం పొందుకోకుండా కోల్పోము. ఇది ప్రతి ఒక్కరూ మనస్కరించి మరి దేవునికి హృదయాలు అప్పగించుకొని ఇంకా సమర్పణ హృదయంతో పాల్గొని విలువైన దైవాశీర్వాదాలు సొంతం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు అటు కృప మీ హృదయాలకి, తలంపులకి కలిగించి మీ హృదయాల్ని ఆశీర్వాదం పొందుకోవడానికి ప్రేరేపించునుగాక. ఆమేన్. ఓకే అండి, మరి సిద్ధపాటు ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడని దేవ, గడిచిన కాలమందు నీ కృపాక్షేమమును అనుగ్రహించి అనుదినము అనుక్షణము మాపై మితిలేనటువంటి ప్రేమ కృప చూపిస్తూ మమ్మల్ని ప్రతి అపాయం నుంచి, కీడు నుంచి తప్పిస్తూ మరి దుష్టుల యొక్క శోధనలో పడిపోకుండా, దురాత్మ శక్తుల బారిన పడకుండా మరి మా శరీరాన్ని, మనసుని, ఆత్మని మీ వాక్యం యొక్క స్వాధీనం అందించుకొని నీ పరిశుద్ధాత్మ నడిపింపు సహాయం అనుగ్రహించి మరి మా శరీర అవయవాల్లో కళ్ళ ద్వారా, నోటి ద్వారా, మరి చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా ఎటువంటి పాపం చేయకుండా ఉండేటువంటి నిగ్రహ శక్తిని దానికి కావాల్సినటువంటి ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి మనసుని ఆత్మని మాకిచ్చి, పిరికితనం కలిగిన ఆత్మ ఏమాత్రం కూడా మరి ఈ లెంట్ ప్రేయర్స్లో లేకుండా చేసి, మరి నీ మీద ఆధారపడి నిన్నే ఆశ్రయించి ఎంత కష్టమైనా, ఎంత బాధ వచ్చినా, ఎంత శోధన వచ్చినా, నలుగురు ముందు ఎంత అవమానం సిగ్గు పొందాల్సి వచ్చినా, మా కష్టాలు తీరని సమయంలో, మా బాధల నుంచి విడుదల రాని సమయంలో మరి అటువంటి అవమానాన్ని సిగ్గుని కూడా మేము లెక్క చేయకుండా నీ యందు ఇంకా ధైర్యం కలిగి మరి నేటికి 35వ ఉపవాస ప్రార్థన కూడికలో ప్రవేశించి ఇంకను నీ యందే ఆనందిస్తూ నీ నామాన్ని మహింపరుస్తూ తల ఎత్తుకొని నిన్ను సగర్వంగా ఘనపరుస్తూ నిన్నే ప్రేమిస్తూ మరి అంతకన్నా గొప్ప విజయం సాధించబోతున్నామనే దృఢ నిశ్చయంతో మరి నీ యందు అసలైన నిజమైన బలం కలిగి నిన్ను ప్రార్థించుటకు నువ్వు అనుకూలపరిచిన ఈ సమయాన్ని బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మల్ని శక్తి సంపూర్ణంగా చేస్తున్న యేసయ్య మీకే స్తోత్రం నాయన. హల్లెలూయా. నిన్ను ఘనపరచు అని ఘనపరుస్తానని చెప్పి మాట ఇచ్చిన దేవుడు ప్రభువా, మాట తప్పని వాడు అని మేము ఇంకా నమ్ముచూ ఉండగా మరి ఆ గొప్ప విజయాన్ని మేము పొందుకోబోస్తూ మరి ముందుగానే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని సంపూర్ణత దిశగా మమ్మల్ని మరి నడిపించబోతున్నందుకు, మంచి విజయ ఫలమును అనుభవించబోతున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. దివాని కృపలోని దయలో లెంట్లోని 35వ ఉపవాస ప్రార్థన కూడిక నీకు మహిమకరంగా మాకు ఆశీర్వాదకరంగా జరుపుకుంటుకు నువ్వు అనుకూలపరిచిన సమయాన్ని బట్టి, ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి, నీ యందు ఉంచాల్సిన ఆసక్తిని బట్టి మరి మరొక దినము మా ఆయుష్ పరిమాణం పెంచి సజీవ లెక్కలో నిలబెట్టి మరి నీ జీవాన్ని అనుగ్రహించి నీ ఆహారాన్ని ఇచ్చి అసలు నీ జీవాహారాన్ని పొందుకొని దేవా సంతృప్తి చెందగలిగేటువంటి హృదయాన్ని ఇచ్చి మరి నీ నామాన్ని పరిశుద్ధపరచుకుని మమ్మల్ని పరిశుద్ధులుగా అంతకంతకు దినదినము మార్పు చెందిస్తూ మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్న దేవా, మరి ఈనాటి ఉపవాస ప్రార్థన కూడికను కూడా అట్టి రీతిగా నీకు మహిమకరంగా మాకు ఆశీర్వాదకరంగా ఫలదాయకంగా ఉండు రీతిన మరి దీనురాల్ని మరి దీనదాసురాల్ని నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి మరి హృదయం నుండి నీ శక్తి బలము కలిగిన నీ పరిశుద్ధాత్మ అభిషేకం మనకు అనుగ్రహించి నీ ఆత్మను కుమ్మరించి నీ చేతిలో బలమైన ఘనమైన సాధనంగా వాడుకొని ఈరోజు నేను నిర్వర్తించే ప్రతి భాగంలోనూ కూడా మరి శ్రేష్టమైనటువంటి వాక్యం ద్వారా ఆదరించబడి ఆశీర్వాదం పొందుకుంటూ ఆసక్తితో కూడి ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఎన్నుకొని ఏర్పరచుకొని ఆశీర్వాదం దయచేయమని, నీ శక్తితో నింపమని, నీ చిత్తాన్ని బయలుపరిచి ఆ చిత్తంలో వారికి మేలు దయచేయమని, ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా మీరే మాకు తోడైండి నడిపిస్తూ అంతకంతకు మమ్మల్ని వర్ధలింపచేసి నీకు గొప్ప సాక్షులుగా ఉండు రీతిన తండ్రి ఈ ప్రార్థనా కార్యక్రమం అంతటినీ కూడా మరి విజయవంతంగా మేము ముగించుట కొరకు కావాల్సిన సహాయము దయచేయమని, దీనికి ఆటంకాలుగా ఉన్న వాటన్నిటిని కూడా తప్పించమని, ఈ నామాన్ని మహింపరచుకోమని దీనిలో మేము ప్రార్థన చేస్తూ ఉండగా, నమ్ముట నీ వలతే నమ్మవానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడనే సతి పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థ నిశ్చయంగా మా ప్రార్థనకు విలువైన ఆశీర్వాదాన్ని, శ్రేష్టమైన ఫలాల్ని పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. మరి ఇది లెంట్లోని 35వ ఉపవాస ప్రార్థనా కూడికలో మొదటి భాగం సిద్ధపాటు ప్రార్థన, తదుపరి భాగం స్తుతి అర్పణ. దాని కొరకు చూస్తూనే ఉండండి. మరి ఆసక్తితో ఎదురు చూస్తూ ఇందులో చూపించిన ఆసక్తి అందులో కూడా కనుపరిచి దేవుని నామాన్ని మహింపరచుకోగలరని మరి కోరుతూ ఉన్నాను. రెండో భాగం స్తుతి అర్పణ కోసం మరి ఆసక్తి చూపించాలని, తప్పక పాల్గొని దైవాశీర్వాదం సొంతం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. Okay, please share, like, subscribe, make other subscribe. మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మంది చేత సబ్స్క్రైబ్ చేయించడానికి ప్రోత్సహిస్తూ ఉండండి. Thank you all for watching and subscribe. Keep watching. Stay tuned to God.